Don't worry, మా స్టూడెంట్స్కి గౌరవం ఎక్కువ. కొత్తగా వచ్చారు కదా, ఇది రకమైన స్వాగతం. డియర్ స్టూడెంట్స్, వీరి పేరు విద్యాసాగర్, MSc gold medallist. మన కాలేజీకి ఫిజిక్స్ లెక్చరర్గా వచ్చారు. వీరికి మిమ్మల్ని పరిచయం చేద్దామని వచ్చాను. Thank you. Please.
Thank you sir.
స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం.
Good. ఈ క్లాస్ స్టూడెంట్స్ లో మంచి నటులు, మ్యూజిక్ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
అప్పుడే ఏం చూసావు గురు, ముందుంది ముసళ్ళ పండగ.
బాధ్యత లేకుండా ఏమిటా అల్లరి బాబు? యా ఊరేటి మందే?
మళ్ళీ అడుగు.
అశోకుడు చెట్లు ఎందుకు నాటించాడు?
సారీ, అశోకుడు చెట్లు కాదు నాటించింది, మొక్కలు.
తెలివింది రోయ్, నువ్వు పైకొస్తావు గురు. సరేగానే హాజరు లాగించు.
ఏ Anjaneyulu,
Care of Kishkindha.
KC Vinay,
ఏ పిశ.
Yedukondalu,
Govinda Govinda.
Monica, Monica.
ఏమిటి గురు, క్లాసులోకి రాగానే అన్నిసార్లు మొనికా మొనికా అని కలవరిస్తున్నావు? చీర తగిలి చాలా రోజులైంది ఏమిటి?
Monica.
వస్తా గురు.
ఎక్కడికి?
తెలీదు.
వెళ్ళడానికి వీల్లేదు.
అటెండెన్స్ తీసుకున్న తర్వాత మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు.
నా క్లాసులో అలా జరగడానికి వీల్లేదు. దయచేసి కూర్చోండి.
గురు, నీతులు చెప్పక బాడీ చెడుతుంది.
వినయ్,
గురు, మందు అలవాటు ఉంటే బారుకురా, వేసుకుంటూ చూసుకుందాం. Friends, come on come on come on come on.
Vinay, May I come in sir? Are you playing a different drama? Sir. Class అయిపోయే టైంలో వచ్చి మే కమిన్ సార్ అని దొంగ వినయం చూపిస్తావా? ఏ బార్లో ఆలస్యమైందా? లాడ్జింగ్లో నిద్రపోయావా?
సార్.
Shut up! క్రమశిక్షణ లేని జీవితం జంతువులా బ్రతకడానికే గాని మనిషిలా పెరగడానికి కాదు.
ఏమండి విద్యాసాగర్ గారు, సీతా స్వయంవరానికి వెళ్లి దెబ్బతిన్న రాజులా ఉన్నారు.
ఏముంది, మామూలు ఫార్ములాయే. కుర్రవదహలు ప్లస్ గోళ is equal to lecturer ఏడు మొహం.
ఇక్కడ ఉద్యోగం చేయడం కంటే అసెంబ్లీలో స్పీకర్గా పనిచేయడం సులువు.
అంత కష్టపడుతూ ఉద్యోగాలు ఎందుకు చేయడం?
బతకలేక బడి పంతులు అన్నారు.
అంతేకాని భయపడే వాళ్ళు చేతగాని వాళ్ళు బడిపంతులు అనలేదుగా.
అంటే?
చూడండి మాస్టారు, కొండెక్కడానికి కావాల్సింది శక్తి కాదు, ధైర్యం.
నిజమేనయ్యా, నాకు కాలేజీలో చేరినప్పుడు 50 కేజీల ధైర్యం ఉండేది. కాపీ పట్టుకున్నాను ఒకసారి, అంతే. భార్యని పుట్టింటికి పంపి పోస్టు ద్వారా సంసారం చేస్తున్నాను.
నా నచ్చిన డబ్బాలో కారపొడి కలిపారు, నేనేం చేశాను?
క్లాసులో పాఠాలు చెప్తుంటే అదేదో చేస్తా ఉన్నారు, ఏమని చెప్పుకుంటాం?
చూడండి, తల్లి బిడ్డకు భయపడితే ప్రేమ చస్తుంది, గురువు శిష్యుడికి భయపడితే ప్రపంచం వెనక్కి నడుస్తుంది. అది మనం తెలుసుకుంటే మంచిది.
లెక్కలు రాసుకోవయ్యా.
10 నెలల నుంచి ఇదే పాట. బాబు, మీ బాబు అడ్రస్ ఎక్కడో చెప్పు, నేనే నేరుగా వెళ్ళి వసూలు చేసి తెచ్చుకుంటా. తిండికేం తక్కువ లేదు, 13.50. ఏదో గిరాకీ.
నమస్కారం గురుపాదం గారు.
నమస్కారం మాస్టారు, రండి.
ఎలా ఉంది మీ వ్యాపారం?
బట్టతల మీ చుట్టూ నా వ్యాపారంలో లాభం ఒకేసారి వస్తాయి.
గురుపాదం గారని ఈ క్యాంటీన్ ఓనరు, విద్యాసాగర్ గారని మన కాలేజీకి కొత్త లెక్చరర్.
నమస్తే.
నమస్కారం.
కాస్త కాఫీ పోయిస్తారా?
ఎంత మాట, కూర్చోండి మాస్టారు. రే కపిల్ తీర్థం, 2 కాఫీ.
ఏమిటి మాస్టారు, మీకు ఇల్లు ఏమైనా దొరికిందే?
ఇంకా దొరకలేదు సార్.
గురుపాదం గారు.
అయ్యా. ఏమిటి మాస్టారు?
మీ మేడ మీద ఓ పోర్షన్ ఖాళీగానే ఉంది కదూ?
ఉందండి.
అది వీరికి ఇవ్వడానికి మీకేమిటి అభ్యంతరం?
అభ్యంతరం ఏమీ లేదు, కానీ మన కాలేజీలో లెక్చరర్ల బుర్రలకి వాళ్ళు వాడే స్కూటర్లకే రక్షణ లేదే. ఈయన్ని తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు వీకి పందిరేస్తారేమోనని.
ఆయన పర్సనాలిటీ చూసిన తర్వాత కూడా మీకు ఎందుకండి భయం?
మీ మాట కాదనలేను, అలా కానివ్వండి.
3 4 1 2 3 4 1 2 3 4. No Babita, that's wrong. అలా కాదు. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2. What happened? Come on, dance. ఏమిటి? మేడం సారీ, ఇవాళకి మీ క్లాస్ అయిపోయింది, మీరు వెళ్ళొచ్చు.
నా పర్మిషన్ లేకుండా నా డాన్స్ హాల్లోకి రావడానికి మీరెవరు?
అదేంటండి కొంపలు కూలేలా అరుస్తూ నన్నెందుకు వచ్చారంటారేమిటండి? ఏదైనా ప్రమాదం జరిగిందేమో కాపాడదామని వచ్చాను.
మీ ఇంటి పేరు అతి తెలివివారా?
కాదు, పిచ్చి తెలివివారు. లేకపోతే ఏంటండి, కాస్త ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఈ అరుపులు కేకలు.
What you mean?
ఆడపిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే మల్లెపూలతో డోలు వాయించినట్టుంటుంది.
చూడన్నా, ఇతనెవరు 196 అక్షరాలతో మాట్లాడుతున్నాడు.
మా అమ్మాయి రేఖ మంచి డాన్సరు. బ్రేక్ డాన్స్ స్కూల్ పెట్టి తలుపులు గోడలు బ్రేక్ చేస్తూ ఉంటుంది. ఈయన విద్యాసాగర్, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్టు, మన కాలేజీలోనే లెక్చరర్, మన మేడ మీదే ఉంటున్నారు.
మన మేడ మీద?
మేడ మీద అంటే మేడ మీద కాదు, రూములోనే.
అద్దెకిచ్చావా?
అద్దెకా? చిచి, నేనెందుకు ఇస్తాను అద్దెకి? ఏదో అద్దెకి వేరే ఇల్లు దొరికేదాకా 2 రోజులు ఉంటానంటేను.
2 రోజులా?
2 రోజులు కాకపోతే 4 రోజులు, మహా అయితే వారం రోజులు అయ్యా. అంతకంటే వీల్లేదంటే వీల్లేదంతే.
అదేంటి సార్ మీరు?
అదంతేనయ్యా, అంతే.
నాన్న, నాకు తెలుసు నువ్వు ఇల్లు అద్దెకిచ్చావు.
మంచివాడిలా కనిపిస్తేను చూడు ఎంత బుద్ధిమంతుడిలా ఉన్నాడో, నోట్లో వేలు పెట్టినా కొరికేటట్టు లేడు. చూసావా, కొరకలే.
ఎందుకు నాన్న ఈ నాటకం అంతా? చూడు మిస్టర్, మీరు పొరపాటున కూడా ఈ డాన్స్ హాల్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఒకవేళ పెట్టినా చూడడానికి వీల్లేదు, చూసినా నేర్చుకోవడానికి వీల్లేదు. నేర్చుకుంటే మాత్రం మా అమ్మాయికి ఫీజు కట్టాలి, అంతే కదమ్మా? మాట కొండబద్దలు కొట్టినట్టు ఉంటుంది, మనసు చల్లకొండ.
Good morning sir.
నువ్వా?
అవును సార్, నేనే. న్యూస్ పేపర్ పాల ప్యాకెట్లు అందరి ఇళ్ళకి ఇస్తుంటాను. ఇవాళ నుంచి మీకు ఇమ్మని గురుపాదం గారు చెప్పారు.
అంటే పేపర్ బాయ్గా పనిచేస్తూ కాలేజీలో చదువుతున్నావా?
అవును సార్.
స్టూడెంట్స్ ఎగతాళి చేయడం లేదా?
ఎగతాళి చేసేవాళ్ళు అన్నం బెటర్ కదా సార్.
Very good. మరి ఈ పనులన్నీ చేస్తే చదువుకు దెబ్బ కదూ?
చెయ్యకపోతే చదువుకి ఫుడ్కి దెబ్బ సార్. మా చెల్లెలు మిషన్ కుడుతుంది, నేను ఈ పనులు చేస్తాను. రెండు పొట్టాలు నిండాలి, నా చదువు సాగాలి. వస్తాను సార్, ఇంకా చాలా ఇళ్ళు ఉన్నాయి సార్.
చెప్పురాం బాబు.
నిన్న క్లాస్ ఆలస్యంగా వచ్చాను, బట్టలు టైం కారలేదు. ఇంకెప్పుడు ఆ పొరపాటు చేయను. వస్తాను సార్.
సిగ్గుపడ్డారా?
అబ్బే సిగ్గెందుకండి, నా డ్రెస్కి ఏదైనా పంచర్ పడితే మీరు భయపడాలి కానీ.
మిమ్మల్ని డ్రిల్ మాస్టర్ అనుకున్నాను. 50 మంది స్టూడెంట్స్కి పాఠం చెప్పే మెదడు లేకపోయినా 100 మంది స్టూడెంట్స్కి సమాధానం చెప్పగలిగే కంటబలం ఉంది.
అంటే ఏమిటి మీ ఉద్దేశం? నాకు మెదడు లేదనా?
ఆహా, అలాగని కాదు.
చూడండి రేఖ గారు, మానసిక బలం శారీరక బలం మీద ఆధారపడి ఉంటుంది.
అలాగా? అయితే మీ ఆసనాలు నాకు నేర్పాలి.
తప్పకుండా. మీలాంటి డాన్సర్ల బాడీలు కంట్రోల్లో ఉండి నాజుగ్గా ఉండాలంటే ఆసనాలు వేయాలి. కానీ ఒక కండిషన్,
ఏమిటది?
మీ డాన్స్ నాకు నేర్పాలి.
డన్.